హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అనమాట. నేను మార్నింగ్ నుంచి ఏమేం వర్క్ చేసుకుంటాను ఏంటి అనేది ఈ వీడియో. ముందుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అంటే దోశలోకి నేను ఇక్కడ బీరకాయ చట్నీ చేస్తున్నాను. ఈ రెసిపీ మీతో కూడా షేర్ చేసుకోవాలి అనిపించి ఈ వీడియో అనేది స్టార్ట్ చేశాను. నేను ఇక్కడ ఒక బీరకాయ తీసుకొని పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే ఒక ఎనిమిది పచ్చిమిర్చి అవి కూడా సగానికి కట్ చేసుకున్నాను. అలాగే టమాటోస్ అండి ఒక నాలుగు తీసుకున్నాను అనమాట, మీడియం సైజు. వీటన్నిటిని కూడా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూడింటిని బీరకాయ, పచ్చిమిర్చి అలాగే టొమాటోస్ వేసి మగ్గించుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. అలాగే ఇక్కడ జీలకర్ర, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. మెయిన్గా వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది ఇక పచ్చట్లోకి. ఇలా చూసారు కదా, మగ్గుతూ ఉన్నాయి, త్వరగానే మగ్గిపోతాయి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతూ ఉండంగానే ఇందులోకి జీలకర్ర అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మధ్యాహ్నం లంచ్లోకి ఒక ముద్ద అలా కలుపుకొని తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, కొంచెం నెయ్యి వేసుకొని. అలాగే సంగటిలోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు అందరూ కూడా సంగటి, జొన్న అన్నం అలా చేసుకుంటున్నారు కాబట్టి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట బీరకాయ పచ్చడి. Then నేను దోశలోకి అయితే చేస్తున్నానండి బీరకాయ పచ్చడి. ఇలా జీలకర్ర వెల్లుల్లి వేసుకున్నాక ఐదు నిమిషాలు మగ్గించుకున్నాం కదా, కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ టమాటోలు మావి చాలా పుల్లగా ఉన్నాయండి, అందుకని నేను చింతపండు యాడ్ చేయట్లేదు అనమాట. మీ దగ్గర అంత పులుపు లేవు అనుకున్న టమాటోస్ వేస్తున్నారు అంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. అది కొంచెం వాటర్లో వేసి వేసుకున్నారంటే త్వరగా గ్రైండ్ అవుతుంది. చూసారుగా, ఇలా కచ్చా పచ్చాగా మనము గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్లోంచి తీసి ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇది దోశలోకే కాదండి, చెప్పాను కదా రైస్లోకైనా చాలా బాగుంటుంది అనమాట.
ఇక్కడ నేను మార్నింగ్ మార్నింగే వీడియో తీస్తూ ఉన్నాను. చాలా హడావిడి అనమాట, అసలు నాకు టైం ఉండదు వీడియో తీసుకుంటూ వంట చేయాలంటే. అందుకే మీకు కొంచెం ఫ్రీ అయిన తర్వాతే వంటలు అనేవి రెసిపీస్ పెడుతూ ఉంటాను. ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చేస్తూ ఉన్నాను కదా. ఈ చట్నీ వేసి పిల్లలకి దోశ వేసి ఇక నేను స్కూల్కి అయితే పంపివ్వాలి. తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, నేను వంట కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మాత్రమే చూపిస్తున్నాను. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇక నేను ఇంట్లో అంతా కూడా డస్టింగ్ చేసుకున్నానండి. అన్ని రూమ్స్ బెడ్షీట్స్ క్లీన్ చేసేసుకున్నాను, బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసుకొని అప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఒకసారి కాఫీ కానీ లేకపోతే టీ ఏదైనా తాగాలి అనిపిస్తే తాగుతాను. దాని తర్వాత డిషెస్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ డిష్ వాషర్లో గిన్నెలన్నీ కూడా నీట్గా ఒకసారి వాష్ చేసి పెట్టేసుకున్నానండి. ఈ డిష్ వాషర్ వల్ల నాకు పని వాళ్ళతో కూడా అసలు హెల్ప్ అవసరం లేదనమాట, అంత నీట్గా మనమైతే చేసుకోగలుగుతున్నాము. ఇక్కడ నార్మల్గా చేత్తో కడగాల్సినవి అలా కడిగేసి పెట్టేశాను అనమాట. ఎండ మాకు బాల్కనీలో ఎయిట్ థర్టీకే స్టార్ట్ అయిపోతుంది, భలే ఎండ వస్తుంది అసలు. ఇక నేను అవేంటంటే పల్లీలండి, నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నాను. తెచ్చుకున్నప్పుడు టూ వీక్సే అవుతోంది అనమాట తెచ్చుకొని. ఒక ప్యాకెట్ బాగుంది కానీ ఈ ప్యాకెట్ బాగాలేదు. సో ఎండలో పెడితే కొంచెం బాగవుతాయి. తర్వాత వేయించేసి పొట్టు తీసేసి బాటిల్లో వేసి పెట్టుకుంటే బాగుంటాయి కదా అని చెప్పి అందుకు ఎండలో పెడుతున్నాను అనమాట. దాని తర్వాత కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ డోర్ అండి. అన్ని బెడ్రూమ్స్ డోర్లు ఏంటంటే కొంచెం దుమ్ము దుమ్ముగా, తర్వాత ఎక్కువగా మనము ఇలా పట్టుకొని డోర్లు ఓపెన్ చేస్తుంటాం కదా, హ్యాండిల్ యూజ్ చేయరు పిల్లలు ఒక్కోసారి. అప్పుడు ఏంటంటే ఇలా డోర్స్కి మరకలు అవుతాయి కదా, ఈ మరకల్ని క్లీన్ చేద్దాము అని చెప్పి అనుకున్నాను. అయితే నేను ఇలా మరకలు పడిన వాటిని కొలిన్ వేసి కొంచెం టిష్యూ తీసుకొని కొంచెం గట్టిగా రబ్ చేసామనుకోండి పోతుంది. ఈ టిప్ మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఇలాగే బాత్రూమ్ డోర్స్కి కార్నర్స్లో కూడా ఎప్పుడు మనం డోర్ వేసి ఉంచుతాం కదా, అందుకనేమో మొత్తం దుమ్ములాగా పట్టేసింది కార్నర్స్ అన్నీ. అందుకని ఈరోజు మొత్తం ఓన్లీ డోర్స్ క్లీన్ చేద్దాము అని చెప్పి పెట్టుకున్నాను అనమాట. పనంతా ఫినిష్ చేసుకున్నాను. దాని తర్వాత కొంచెం పని కూడా ఉంది. ఈరోజు వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. ఇదైతే మండే రోజు తీస్తూ ఉన్నాను. సో that Monday రోజు సాటర్డే రోజు కొంచెం పనులు ఎక్కువగానే ఉంటాయి, ఎక్కువగా పెట్టుకుంటాను అనమాట. అది చూసారు కదా, ఇటు సైడ్ అంతా తుడిచాను, షైనింగ్గా తెలుస్తుంది కదా మీకు. తర్వాత పైనుంచి అంతా కూడా ఒక్కసారి క్లాత్ వేసి తుడిచేసిన తర్వాత ఎక్కడైతే ఎక్కువగా మరి నల్లగా అనిపిస్తుందో అక్కడైతే నేను కొలిన్ వేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఎంత బాగా పోతుందంటే కొత్త డోర్ లాగా వచ్చిందండి, బాగా అనిపించింది. కొంచెం అక్కడక్కడ లైట్గా బ్లాక్ ఉన్నా కూడా తెలియట్లేదు అనమాట ఆ మార్క్స్ అనేవి.
ఇలా త్రీ మంత్స్కి ఒకసారి కంపల్సరీగా డోర్లు క్లీన్ చేసుకుంటాను. ఈ మధ్య క్లీన్ చేయకపోవడం వల్ల చూసారుగా ఎంత దుమ్మో. చూడ్డానికి డోర్లు బాగానే ఉంటాయి, బట్ మనం తుడిస్తే తెలుస్తుంది అనమాట. మీకు టిష్యూతో చూపించాను కదా, అంత నల్లగా ఉంటుంది. ఇక హాఫ్ వరకు అయితే తుడిచానండి. ఇవంతా కూడా ఇంకా కెమెరా పక్కన పెట్టి క్లీన్ చేసేయాలి. క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. అలాగే మెయిన్ డోర్కి గ్రిల్ ఉంటుందన్నమాట. మెయిన్ గ్రిల్ మాకు మెయిన్ డోర్కి, ఆ గ్రిల్ కూడా అలాగే త్రీ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను. షూ ర్యాక్ ఇవన్నీ కూడా కొంచెం డిస్టెన్స్ పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే వెంట వెంటనే మనం చేయాలి అంటే చేయలేం కాబట్టి త్రీ మంత్స్కి ఒకసారి అయితే కంప్లీట్ చేసుకుంటాను. చూసారుగా డోర్ అయితే అలా క్లీన్ చేసేసుకున్నాను. దాని తర్వాత ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి, అందుకని చెప్పి వెల్లుల్లి అల్లం ఇలా ఒలుచుకుంటున్నాను. వారానికి ఒకసారి అయితే కంపల్సరీగా పట్టి పెట్టుకుంటాను. మొన్న సాటర్డే చేయాల్సింది పని, బట్ ఆ రోజు చేయలేకపోయాను అనమాట. సండేకి సరిపోతుందని చెప్పి ఇంకా నాన్ వెజ్ సండే అలాగే వెనస్డే కంపల్సరీగా మేము చేసుకుంటాము. మామూలు కర్రీస్లో కూడా మనకు అవసరమేగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకే నేను వారానికి మాత్రం సరిపడా పెట్టుకుంటాను. ఒక పావు కేజీ అలా పట్టి పెట్టుకుంటాను అనమాట. ఏదో ఒక పని అండి, లిస్ట్ రాసి పెట్టుకుంటాను. ఆ లిస్ట్ ప్రకారం చేసేసుకుంటాను అనమాట. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫ్యాన్స్ క్లీన్ చేసుకుంటాను. మావి అందులో కబోర్డ్స్ అయినా ఫ్యాన్లు అయినా వైట్ కలర్లో ఉంటాయి. వాటిని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టము, బట్ చేసుకుంటాను. ఎందుకంటే మనం పని వాళ్ళని పెట్టుకుంటాం కానీ అవి ఎందుకో నీట్గా క్లీన్ అయినట్టు అనిపించవు నాకు. ఫ్యాన్లు ఏదైనా మనం ఒకసారి తుడుచుకున్నాం అనుకోండి, ట్వంటీ డేస్ అయినా కూడా అవి నీట్గానే అనిపిస్తాయి. అందులో మాది రోడ్డు పక్కనే హౌస్ కాబట్టి భలే దుమ్మండి అసలు. ఇక్కడ ఇంకా కిచెన్లోకి వచ్చేసాము అంటే ఈ మ్యాట్ చూసారా, నాకైతే భలే అసలు బాగా యూజ్ అవుతుంది అనమాట. కూరగాయలు కట్ చేసుకోవడానికి, తర్వాత చపాతీ పిండి కలిపి చపాతీలు చేసుకునేటప్పుడు కూడా పొడి పడినా తీసి ఇదిలిచ్చేసుకోవచ్చు. అక్కడ అంత ఇసుక అది పడినా కూడా నీట్గా మ్యాట్ ఇదిలిచ్చేసాను, పక్కన పెట్టేసుకున్నాను కదా. అలాగే వాటర్ మెయిన్ ఏంటంటే ఇది గిన్నెలు కడిగేసి ప్లేట్స్ అన్నీ కూడా దీని మీద పెడితే వాటర్ అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అందుకు తీసుకున్నాను, కానీ నేను దీన్ని మల్టీ పర్పస్గా యూజ్ చేస్తూ ఉన్నాను. దాని తర్వాత ఇక్కడ ఈ బౌల్ ఉంది కదా, దీంట్లో పెట్టేసుకున్నానండి. లాక్ చేసేస్తే ఏంటంటే ఆ స్మెల్ అనేది మనకి బయటికి పోదు. వెజిటేబుల్స్ ఏవైనా వేసుకుంటే మాత్రం దీనికి ఇట్లా హోల్ చూపిస్తున్నాను కదా, ఈ హోల్ ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇందులో కొత్తిమీర కరివేపాకు ఏవైనా పెట్టినా, బట్ అల్లం వెల్లుల్లి కదా స్మెల్ పోతుంది అని చెప్పి నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. నాకు ఇంట్లో ఆల్మోస్ట్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి డిష్ వాషర్లో గిన్నెలు కూడా అయిపోతాయి, బట్ బాగా వేడిగా ఉంటుందండి, అసలు టచ్ చేయలేము స్పూన్లు గ్లాసులు ఏవి కూడా. అందుకని డోర్ అనేది ఓపెన్ చేశాను. చూశారు కదా అదంతా ఎలా మబ్బు మబ్బుగా ఉందో, అదంతా ఆవిరి అనమాట. వేడి నీళ్ళతో వాష్ చేస్తుంది కాబట్టి అలా ఆవిరిగా ఉంది. అందుకని నేను కొంచెం సేపు వదిలేస్తాను. వదిలేసి ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అలా వెజిల్స్ అన్నీ మొత్తం లోపల పెట్టేసుకుంటా అనమాట నీట్గా. మనం ఈ గిన్నెలు తుడవాల్సిన పని ఉండదనమాట, బాగా డ్రై అయిపోతుంది. ఇక అలాగే పెట్టేసుకున్న తర్వాత నేను బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. బయటికి వెళ్ళేసి వచ్చి అప్పుడు ఇవన్నీ తీసి లోపల పెట్టేసుకుంటా. ఇంకా దాని తర్వాత లంచ్ చేసిన తర్వాత నేను ఇంకా వీడియో ఏం తీయలేదండి, డైరెక్ట్ ఇక్కడే వీడియో అనేది తీస్తూ ఉన్నాను. కొంచెం ఎండ కూడా తగ్గింది. నేను బయటికి వెళ్ళొచ్చేసరికి లేట్ అయిందనమాట. ఆల్మోస్ట్ ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది టైం అయితే. ఇంకా గిన్నెలన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను, లేట్ అయిపోతుంది అనేసి. ఈ ఒక పని లేట్ అయిందనుకోండి, డిన్నర్ తినడము, పడుకోవడం అన్నీ కూడా లేట్ అవుతాయి కాబట్టి నేను టైం టు టైం అయితే పనులు చేసేసుకుంటా. మనము చేతో కడిగిన గిన్నెలైనా సరేనండి, కొంచెం ఎండలో పెట్టామనుకోండి అవి త్వరగా ఆరిపోతాయి. ఇక నాకు ఈ గ్లాసులు, స్పూన్స్, తర్వాత టీ ఫిల్టర్ ఇవన్నీ కూడా డిష్ వాషర్లో వేయడం వల్ల తలతల మెలమెల మెరిసిపోతాయి అన్నమాట, కొత్త వాటిల్లాగా ఉంటాయి. నాకు డిష్ వాషర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, బాగా అనిపిస్తుంది. బట్ మీరు అనుకోవచ్చు అన్ని చేత్తో కడిగేసి పెడతారు కదా మరి వేస్ట్ కదా అని, బట్ అలా కాదు, హైజీన్గా ఉంటాయి కదా గిన్నెలు చాలా ఉంటాయి. అందులో లైట్గా వాటర్ కింద వాష్ చేసి పెట్టేయడమే, పెద్ద పని అయితే నాకు అనిపించదు. తర్వాత బట్టలు కూడా మడత పెడుతున్నాను అనమాట. ఇక్కడ బట్టలు ఫోల్డ్ చేసుకున్న తర్వాత దుమ్ము పడుతుందని చెప్పాను కదా, అందుకని ఇల్లు ఊడ్చేసాను, హాల్ అలాగే కిచెన్ ఊడ్చుకున్న తర్వాత ఇక్కడ డిన్నర్ కోసం అని చెప్పి చపాతీ పన్నీర్ చేస్తూ ఉన్నాను. పన్నీర్ రెసిపీ ఆల్రెడీ చాలాసార్లు షేర్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు షేర్ చేయట్లేదు, చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.